మున్సిపల్ గ్రీవెన్స్లో ప్రజలు పెద్ద సంఖ్యలో తమ వినతులను అందజేశారు. మున్సిపల్ ఈఈ రాములు ప్రజల నుండి వినతులు స్వీకరించారు.
జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహిస్తున్న గ్రీవెన్స్ డేలో భాగంగా నల్గొండ పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో తమ వినతులను అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఈఈ రాములు మాట్లాడుతూ ప్రతి సోమవారం నల్గొండ పురపాలక సంఘం కార్యాలయంలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. పట్టణ ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా గ్రీవెన్స్ డేలో తెలియజేయవచ్చని చెప్పారు.
నల్లగొండ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ప్రజావాణి నుంచి, మున్సిపల్ ప్రజావాణి నుంచి నేను బి రాములు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మాట్లాడుతున్నా. ప్రతి సోమవారం నల్గొండ మున్సిపాలిటీలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు, అంటే దాదాపు నాలుగు గంటల సమయము మేము ఇక్కడ పౌరుల యొక్క సమస్యల మీద అప్లికేషన్ స్వీకరిస్తున్నాము. రోడ్డు సమస్య కానీ, డ్రైన్ సమస్య కానీ, లైట్ సమస్య కానీ, మళ్ళా ఆ టౌన్ ప్లానింగ్ ఇష్యూస్ కానీ, రెవెన్యూ ఇష్యూస్ కానీ, మొటేషన్స్ కానీ, వీటి మీద అన్ని అన్నిటి మీద మేము దరఖాస్తులు స్వీకరిస్తున్నాము. కావున పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా యొక్క మనవి.